కాకినాడ జిల్లా పెద్దాపురం తహసీల్దారి కార్యాలయం నందు తహసీల్దార్ సిహెచ్ వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో బాణసంచా షాపులు నిర్వహించుటకు గాను లైసెన్స్ నిమిత్తం నిర్వాహకులకు పలు సూచనలతో కూడినటువంటి సమావేశాన్ని గురువారం ఉదయం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి అసిస్టెంట్ డిస్టిక్ ఫైర్ అధికారి శ్రీహరి, పెద్దాపురం ఎస్హెచ్ఓ మౌనిక పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, దీపావళి సామాన్లు షాపుల నిర్వాహకులు కలెక్టర్ ఆదేశాల మేరకు సూచనలు తప్పనిసరిగా పాటించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా షాపులు నిర్వహిస్తే వెంటనే వాటిని మూసివేయడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరించారు. అదేవిధంగా లైసెన్స్ హోల్డర్స్ వాళ్ళు నిర్వహించు షాపుల యందు పనిచేసే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించాలని ఈ సందర్భంగా సూచించారు. అదేవిధంగా నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా షాపులు నిర్వహించినా, మందు సామాగ్రి ఎవరైనా తయారు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. షాపుల యొక్క నిర్వహణ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు నిర్వహించాలని, అనంతరం విక్రయాలు చేయరాదని ఈ సందర్భంగా సూచించారు.
మా నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ మా జాయింట్ ఇన్స్పెక్షన్ టీము తహసీల్దార్ గారు, మా మేడం గారు ఎస్ఐ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు, అలాగే ఫైర్ ఆఫీసర్ గారు, ఆ, మేమంతా ఇక్కడ మన పెద్దాపురం పరిధిలో ఏమేమి బాణాసంచా తయారీ కేంద్రాలు ఉన్నాయో అట్లన్నింటినీ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. పూర్తిగా పరిశీలించడం జరిగింది. అందులో ఆ, మనకి ఇక్కడ నాలుగు మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ ఉంటే రెండు మూయించడం జరిగింది, రెండు రెండు వాటికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి టెంపరీ లైసెన్స్ అన్ని ఫాలో అవుతూ, నిబంధనలు అన్ని ఫాలో అవుతూ, ముఖ్యంగా ప్రజా శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్సూరెన్స్ ఆ, మేము ఆ- దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాం. అలాగే జిఎస్టి మీద, అలాగే ఉమ్, మన భద్రతా ప్రమాణాలు, అగ్నిమాపక శాఖ వారి భద్రతా ప్రమాణాలు, మన పోలీస్ శాఖ వారి ట్రాఫిక్ నిబంధనలు, అలాగే రెవెన్యూ వారి పూర్తి దాన్ని ఒక క్రమ పద్ధతిలో నిర్వహించే విధంగా ఆ, వారికి ప్లేసులు సూచ స్థలాలు సూచించడం అయింది. అలాగే వాళ్ళకి కావలసిన ఏ విధమైన ఏర్పాట్లు కావాలో అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు పెద్దాపురంలో దగ్గర దగ్గర పరిధిలో ఇరవై ఎనిమిది టెంపరీ లైసెన్స్ షాపులు పెట్టడం జరుగుతుంది. అలాగే సామర్లకోట పరిధిలో అక్కడ ఒక ఇరవై ఇరవై రెండు దగ్గర దగ్గరలో, అంటే సామర్లకోట వేట్లపాలెం కలిపి పెట్ట వేరువేరుగా పెట్టడం జరుగుతుంది. ఇదండి మా దగ్గర ఉన్న క్లుప్తంగా ఇన్ఫర్మేషన్. మీకు ఫర్దర్గా ఏమైనా కావాల్సి వస్తే మీ డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
జిల్లా కలెక్టర్
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కూడా పెద్దాపురంలో విలేజ్ లో ఎక్కడెక్కడండి
విలేజ్ల్లో ఉన్నాయి ఇరవై, పెద్దాపురంలో ఇరవై ఐదు, విలేజ్ల్లో ఒక మూడు, అంటే చంద్రమాంపల్లి ఒకటి, సిరివాడ ఒకటి, సిరివాడ, చంద్రమాంపల్లి, రామేశంపేట.
ఎక్కడండి? మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి రెండు మూడు చేస్తారు.
ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నాలుగు అండి, రాగంపేట రెండు, పెద్దాపురం రూరల్, అదే పెద్దాపురంలో రెండు, పెద్దాపురంలో రెండు కూడా మేము సేఫ్టీ డిస్టెన్స్ లేవని, ఫైర్ ఎక్విప్మెంట్ సరిగ్గా పనిచేయట్లేదని, తర్వాత ఒకళ్ళేమో వాటర్ ట్యాంక్ కూడా కూలిపోవడం జరిగింది. ఇలాగ ఆ రెండు కూడా ఆఫ్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు టెంపరీ లైసెన్స్ ఇచ్చారు కదా, ఈ షాపులకి కలెక్టర్ గైడ్ లైన్స్ ప్రకారం సాయంకాలం ఆరు టు క్లోజ్, అలా సాయంకాలం ఆరు టు క్లోజ్ చేస్తారా లేదా ఏమైనా టైం ఏమైనా నిర్దేశించలేదా?
వాటిని ఇప్పుడు
అంటే కలెక్టర్ గారు గైడ్ లైన్స్ సేఫ్టీ ప్రికాషన్స్ ప్రకారంగా తీసుకునే టైమింగ్ ఏంటి?
ఉదయం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు దాకా పర్మిషన్ ఇచ్చారు.
నెక్స్ట్
వచ్చే వాళ్ళు అందరూ సెవెన్ తర్వాత వస్తారు.
అది ఇంకా మనకి సంబంధం ఉండదు.
ఊళ్ళు
వాళ్ళు వాళ్ళు ఏడు గంటలకు మూసేసుకుని ఉంటే వాళ్ళు వాళ్ళే మరుసటి రోజు మూడు రోజులు ఉంది కదా వరుసగా, పద్దెనిమిదిలో వచ్చి వీళ్ళు వచ్చి ఏడు తర్వాత కొందామని వస్తే మూసేసి ఉంటాయి. కాబట్టి పంతొమ్మిదిలో ముందే వస్తారు. కాబట్టి అది అయిపోవాలి.
సెవెన్ క్లోజ్ అయిపోవాలి. సార్ సార్ షాప్ ప్రికాషన్స్ ఏంటి? షాప్ పెట్టాలంటే
షాపు అక్కడ షాపు పెట్టాలి అంటే షాపుకి షాపుకి మధ్యలో మూడు మీటర్ల డిస్టెన్స్ ఉండాలి. తర్వాత అక్కడ అంబులెన్స్ మనం తిరగడానికి, అలాగే మేము ఫైర్ వెహికల్ ఒక ప్లేస్లో పెట్టి ఉంచుతాం. ఆ పంతొమ్మిది ఇరవై రద్దీ టైంలో సమయాల్లో, అలాగే పోలీసు వారి విజిలెన్స్ ఉంటుంది అక్కడ. ఇతర ఏ విధమైన లైసెన్స్ లేని వాళ్ళు కూడా వచ్చి అక్కడ షాపులు, చిన్న చిన్న షాపులు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఎవరిని పెట్టనివ్వకుండా ఇప్పుడే ఎస్ఐ మేడం ఫుల్ వారి ఎలా ఫాలో అవ్వాలో కూడా పూర్తిగా చెప్పారు. వారి మీద కేసులు నమోదు చేసి వారి మీద సెక్టర్ అదే పనిష్మెంట్ ఇచ్చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ లైసెన్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళే అక్కడ షాపులు పెట్టుకోవాలి.
sir safety safety
అలాగే ప్రమాణాలు అడిగారు కదా, వాటర్ ప్రతి షాపు ఒక్కొక్క డ్రమ్ వాటర్ పెట్టాలి. అలాగే ప్రతి షాపు రెండు ఎక్స్టింగ్విషర్లు, తర్వాత ఇసుక ఇసుక కూడా వాళ్ళు భారీ ఎత్తున ఒక వెహికల్ వెహికల్ ఇసుక అక్కడ వేసి మొత్తం ఎవరి దగ్గర బకెట్లలో వాళ్ళు ప్రజెంట్ చేస్తారు.
అంటే ఇక్కడ మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక షాపులో ఇరవై ఐదు షాపులో ఒకసారి జరగదు. ఏదైనా ఒక షాపులో జరిగినా ఇరవై ఐదు వాటికి ఉన్న వాటిలన్నింటినీ కూడా సోర్సెస్ మనం అక్కడ వాడచ్చు. కాబట్టి ఇక్కడ పాతిక డ్రమ్ములు ఉన్నట్టే ఒక్కో షాప్కి, యాభై ఎక్స్టింగ్విషర్లు ఉన్నట్టే, తర్వాత ఒక వంద బకెట్లు ఉన్నట్టే. కాబట్టి మిగిలిన మన కేర్ టేకర్స్ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది. అవి కూడా అన్ని కూడా మన ఎప్పుడు
షాప్ కి డంప్ ఎంత ఉంచుకోవచ్చు? వాళ్ళు ఎంత మెటీరియల్ వరకు ఉంచుకోవాలి?
ఇది శివకా శివకాశి మెటీరియల్ అండి. ఇది శివకాశి మెటీరియల్ కాబట్టి అంటే యాక్చువల్ గా ఈ షాప్ కి వన్ మ్యాన్ కమిటీ అని ఉంది. ఆ వన్ మ్యాన్ కమిటీలో యాకూబ్ ఒకసారి చూడండి ఎంత ఇచ్చారండి.
సరే, ప్రమాదాలు జరుగుతాయి. నా రౌట్లకి ఇతర ఇతర అవుట్లకి అనుమతులు అయితే ఉన్నాయా?
ఇక్కడ లోకల్ మ్యానుఫ్యా లా మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. మతాబాలు, చిచ్చుబుడ్లు, తాటాకు టపాకాయలు ఇలాంటి కొన్ని వాటికే ఉన్నాయండి. బాంబులు అంటే పెద్ద పెద్ద శబ్దాలు ఉన్న వాటి
మరి ప్రతి షాపులో కూడా నా రౌట్లు బాంబులు ఎక్కువ అమ్మకాలు జరుగుతుంది. వాటి మీద ఏమైనా తీసుకుంటారా?
తీసి ఇంకా పెట్టలేదు కదా, ఏమీ లేదంటే మళ్ళీ కొడుకు పుట్టలేదు ఇంకా పేరు పెట్టడం ఏంటని పెడితే మేము అందులో నుంచి తీసేయమని చెప్తాం.
ఓకే సార్.
తీసేస్తారు మీరు అన్న మాట చెప్తారు.
నెక్స్ట్ రేకు షెడ్లు మాత్రమే ఉండాలి కానీ కానీ టెంట్ కూడా కూడా ఏర్పాటు చేయాలి.
టెంట్లు ఎక్కడ అలౌ చేయరండి, వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, షాపుల దగ్గర ఏదైనా ఇబ్బంది ఏర్పడితే ఎవరిని కాంటాక్ట్ చేసి పర్యవేక్షణ కదా?
అంటే అది ఏమన్నా ట్రాఫిక్ సమస్యలు, తర్వాత ఈ మిగిలిన మిగిలిన ఏమన్నా అయితే పోలీసు వారిని చేస్తారు.
ఓవరాల్
ఈ ఓవరాల్ గా అంటే మాలో ఎవరికైనా చెప్పొచ్చు. ఇప్పుడు ఆ తహసీల్దార్ గారి నెంబర్ ఉంటుంది, మనకి
అంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలి? డిస్ప్లే చేస్తారా?
అక్కడ ఎమర్జెన్సీ నెంబర్స్ బోర్డు డిస్ప్లే చేస్తారండి.
అక్కడ నెంబర్స్ ఇచ్చాం, డిస్ప్లేస్ ఇచ్చాం.
ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ, రెవెన్యూ, ఫైర్, పోలీస్ మూడు కూడా నెంబర్స్ ఉంటాయి. అవి డిస్ప్లే చేస్తారు.
షాప్.
ఐటమ్ అంటే ఇప్పుడు శివకాశి ఐటమ్ అంతా కూడా five hundred kgs allowable.
Five thousand పనులు సూపర్ ఐదు పనులు
ఇక ఏమండి మనం అంటే ఇక్కడ మనం.
లేదు, ఆఫ్ the record నేను మాట్లాడేది ఐదు పనులు దాకా పెడతారు ఒకటని కాదు.